నమస్కారం అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేనైతే ఎగ్ బుజ్జి కర్రీని అయితే చేసి చూపించబోతున్నాను. మీరు ఎప్పుడైనా ఎగ్ బుజ్జి కర్రీని ట్రై చేశారా? చేసున్నా కానీ ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీని చేసుకోవటము చాలా సింపుల్గా అనిపిస్తుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ కర్రీని మనము దోశల్లోకైనా లేదా చపాతీ, రోటీస్, ప్లెయిన్ రైస్కైనా లేదా బగారా రైస్ ఇటు ఎందులోకైనా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని నేను సింపుల్ వేలో ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే చేసి చూపించబోతున్నాను. మీరు ఒకసారి ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి. దీనికోసం ముందుగా ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో చెక్క, లవంగాలు, అలాగే యాలకులు, ఒక స్పూన్ దాకా ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు, ఇక్కడ ఒక పది దాకా జీడిపప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత రెండు టమాటాలు, మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక బౌల్లో, వెడల్పాటి బౌల్లో సాల్ట్ అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనకు నచ్చిన ఎగ్స్ని అయితే ఈ విధంగా కొట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక త్రీ ఎగ్స్ దాకా వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేస్తే మనకి ఎగ్ పొరుటు అనేది అంత బాగా వస్తుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం బీట్ చేసుకున్న ఎగ్స్ మొత్తాన్ని ప్యాన్లో వేసేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని మనము ఎగ్ పొరుటు అనేది సిమ్లో పెట్టి మనకి ఎగ్లోని పచ్చిదనం అనేది ఎక్కడా లేకుండా మంచిగా వేగేంత వరకు వేగనివ్వాలి. అప్పుడే మనకి ఎగ్ పొరుటు కర్రీ అనేది రుచిగా వస్తుంది. దీన్ని ఇప్పుడు రివర్స్ చేసేసుకొని మనం ఇక్కడ బుర్జీ అనేది మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద సైజులో ముక్కలుగా మనము ఈ గరిటెతో కనుక ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఎగ్ పొరుటు కర్రీ చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనము ముక్కలు అనేది ఈ విధంగా పెద్ద పెద్దగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక వేరొక బౌల్లోకి తీసేసి తర్వాత అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకొని ఆ జీలకర్ర అనేది కొంచెం చిటపటలాడిన తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేసేసి దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మరి కొంచెం సేపు వేగనిద్దాము. మనకి ఉల్లిపాయ అలాగే కరివేపాకు బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా వేగనివ్వాలి. చూడండి, మనకి ఇక్కడ ఆయిల్లో బాగా వేగి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి మనకి ప్యాన్కి సపరేట్ అయిపోయింది మనం వేసిన గ్రేవీ. తర్వాత రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ను పోసేసి ఒక్కసారి దీన్నంతా బాగా మిక్స్ చేసేసి సిమ్లో పెట్టి మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడిన సాల్ట్ అని యాడ్ చేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేసి దీన్ని అయితే కొంతసేపు ఉడకనిద్దాము. ఇక్కడ చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది కదా. ఈ టైంలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ పొరుటిని గ్రేవీలో వేసుకోవాలి. గ్రేవీలో ఎగ్ పొరుటు వేసిన తర్వాత మనము మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అప్పుడు మనం వేసుకున్న ఎగ్ పొరుటు అనేది మనం వేసుకున్న మసాలాలన్నీ పీల్చుకొని కర్రీ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకుందాము. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత మరీ ఎలా పడితే అలా కాకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి ఎగ్ పొరుటు కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇది మీరు ఎందులోకి తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీరు దోశ లేకపోతే చపాతీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.